Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటంటే ఈజీగా తయారైపోయే గుత్తి వంకాయ ఫ్రై కర్రీ. చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇప్పుడైతే మనం ఫుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయ కోసం అయితే చిన్న చిన్న వంకాయలు అయితే ఉంటాయి కదా, వాటిల్ని అయితే తీసుకోవాలి. ఫ్రైకి చాలా బాగుంటాయి. ఈ విధంగా గుత్తి వంకాయ కట్ చేసినట్టు కట్ చేసుకుని ఆ ఉప్పు నీళ్ళల్లో నాననివ్వాలి. పక్క ఉప్పు నీళ్ళల్లో వంకాయలను అయితే నానబెట్టాం కదా, ఇప్పుడైతే మసాలా తయారు చేసుకుందాం. ఒక కడాయి తీసుకుని అందులో శనగపప్పు, అలానే కొంచెం మినప్పప్పు, దాంతోపాటు కొంచెం ఆవాలు తీసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు మాడిపోకుండా బాగా వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో కొంచెం నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం పల్లీలు కూడా యాడ్ చేయొచ్చు. సో నేనైతే పల్లీలు అనేవి యాడ్ చేయలేదు. ఇంకా నువ్వులు వేసిన తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మాడిపోకముందే పక్కకైతే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనకి కారం సరిపోయినంత ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి, దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, అలానే ఇంకా దీంట్లో కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకుని పక్కకైతే తీసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ముందుగా వేయించిన శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇంకా దాని తర్వాత తర్వాత వేయించిన కొబ్బరి ముక్కలు, అలానే ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, అలానే నేను ధనియాలు, జీలకర్ర, కొంచెం బిర్యానీ మసాలాలు చేసిన పౌడర్ అయితే యాడ్ చేశాను. ఆ పౌడర్ మీ దగ్గర లేకపోతే ధనియాలు అయితే యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం రుచికి సరిపడా కారం, అలానే పసుపు, దాంతోపాటు కొద్దిగా నూనె, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే యాడ్ చేసుకొని మూత పెట్టి బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి టెక్స్చర్ అనేది పౌడర్లా చాలా బాగా వస్తుంది. ఇంకేముంది, దీన్నైతే మనం ఇందాక కట్ చేసిన వంకాయలో బాగా స్టఫింగ్ అయితే చేసుకోవాలి. మనమైతే గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం కొంచెంగా మసాలా ముద్ద తీసుకొని వంకాయల్లో స్టఫింగ్ అయితే చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఇలా అన్ని వంకాయలకి స్టఫింగ్ అయితే చేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత వంకాయలు వేసినప్పుడు సిమ్లో అయితే పెట్టేయాలి. ఇంకా సిమ్లో పెట్టి ఒకదాని తర్వాత ఒకటి వంకాయలు అన్నీ వేసేసుకొని మనకి కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఎందుకంటే ఐదు నిమిషాలు వంకాయలు అనేవి మగ్గితే బాగా ఉడుకుతాయి కదా. ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా తిప్పి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించాలి. అంతే అండి, ఒక్కొక్క బ్యాచ్ కింద పది నిమిషాలు ఉడికిస్తే మన వంకాయ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఉడికిపోయిన వంకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ నేను ఈ విధంగా రెండో బ్యాచ్ కూడా వేశాను. చూసారు కదా ఎంత బాగా మగ్గాయో. అలానే వంకాయ కూడా చాలా బాగా ఫ్రై అయింది. ఇంకా ఫైనల్ టచ్ కింద పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే మన టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.